హాయ్ అండి, welcome back to our channel MB vlogs. నేను మీ భార్గవి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని ప్రతిరోజు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు వ్లాగ్ అనమాట. అంటే ఈరోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు వ్లాగు. అదేంటోనండి అసలు ఈరోజు మార్నింగ్ నుంచి లేచి చకచకా పనులన్నీ చేసుకున్నానా. నిజం చెప్పాలంటే ఇంకా మొత్తానికి ఎంత హుషారుగా పనులు చేసుకున్నానో లాస్ట్కి వచ్చేసరికి అంత డల్ అయిపోయినా. ఇంకా అసలు రీజన్ ఏంది, నేను ఎందుకు ఇలా అయిపోయా అనేది మీకు తమ్మైలు చూస్తే అర్థమయ్యే ఉంటుందిలేండి. సరే, ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది వ్లాగు, స్కిప్ చేయకండి ప్లీజ్. ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఇంకా మన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మీరు లైక్ ఇస్తే ఇంకొకరికి షేర్ అవుతుంది, నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా తెలుసు కదా మీకు ఈరోజు ఫ్రైడే. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి ఇంకా వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టేసుకొని, కలప్ చల్లేసుకొని ముగ్గులు పెట్టేసుకొని ఈ పనులన్నీ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా నీళ్ళు అయితే పట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేయట్లేదు, నేనే ఉతికేస్తున్నా. ఇంకా అలా మన పనులు మనం చేసుకోవడం వల్ల కొంచెం మనం కూడా హెల్తీగా ఉంటామనే ఆలోచనతోటి ఇంకా గ్యాప్ ఇవ్వద్దు, ఇంకా అన్నీ నేనే చేసుకోవాలనేసి నేనే చేసుకుంటున్నాను అనమాట. మధ్యలో కొన్ని రోజులు వాషింగ్ మిషన్లో వేసే బట్టలు అయితే ఇంక ఇప్పుడు వేయదలుచుకోవట్లేదు. మళ్ళీ నాకు తీరని టైము, నాకు బిజీ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకుందామని చెప్పేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి నీళ్ళు పట్టేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర కూడా మొత్తం కడిగేసి ఇంకా పూజకు కూడా నీళ్ళు అయితే పట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజకు నీళ్ళు పట్టుకున్న తర్వాత ఇంకా నేనైతే రెడీ అయిపోతున్నా. అయితే ఒక చిన్న విషయం, పూజ చేసేటప్పుడు మనం కూడా అమ్మవారిలాగా కలగా మంచిగా చక్కగా రెడీ అయిన తర్వాతే పూజ చేసుకోవాలి. అందుకోసమని నేనైతే ఎప్పుడు పూజ చేసినా కూడా ఇంకా స్నానం చేసి వచ్చి వెంటనే అలాగే పూజ చేయను అనమాట. నేను కూడా చక్కగా పౌడరు బొట్టు అన్నీ పెట్టుకొని చక్కగా కాటుక అలా అలంకరించుకొని, అలంకరణ అంటే పెద్దగా అలంకరణ అయితే నేనేం అలంకరించుకోను, అది మీకు తెలిసిందే. చాలామంది కూడా నన్ను ఇంతకుముందు కామెంట్లలో అప్పుడప్పుడు లైవ్లో ఇట్లా అడుగుతారు, అక్క ఫేస్కి ఏం వాడతావు అక్క నువ్వని. నిజం చెప్పాలంటే నేను నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఫేస్కి నేను పాండ్స్ పౌడర్ వాడతానండి. ఇంకా కొంచెం నేను 10th class అలా వచ్చిన దగ్గర నుంచి ఫేర్ అండ్ లవ్లీ వాడతా. మొత్తానికైతే నేను నా ఫేస్కి వాడేది ఏంటి, Pond's powder, Fair and Lovely తప్ప ఇంకేది కూడా నేను వాడను. అలా వాడను కాబట్టి ఇంక ఈ రోజు వరకు నా ఫేస్ అయితే ఇలా ఉందని చెప్తాను. ఇంకా లేనిపోని అన్నీ వాడి ఫేస్ పైన అన్నీ ఇంకా పింపుల్స్ అవి ఇవి అన్నీ లేనిపోని అన్నీ తెచ్చుకోవడం కంటే సింపుల్గా ఇలా న్యాచురల్గా Pond's powder, Fair and Lovely first నుంచి మనకి ఏదైతే పడుతుందో అదే వాడడం బెటర్ అనేది నా ఆలోచన అనమాట. అందుకే సింపుల్గా Pond's powder, Fair and Lovely అయితే వాడతాను. ఇంకా పౌడర్ ఫేర్ అండ్ లవ్లీ రాసేసుకొని ఇంకా పౌడర్ వేసుకున్న తర్వాత చక్కగా ఇంకా బొట్టు పెట్టేసుకొని ఇంకా ఇలా కాటుక కూడా పెట్టుకుంటాను నేనైతే. ఈ మధ్య పెట్టుకుంటున్న కాటుక అంటే శుక్రవారం రోజు మనం కూడా అమ్మవారిలాగా చక్కగా రెడీ కావాలి, ఇంకా కాటుక అన్నీ నిండుగా ఉండాలని చెప్పేసి కాటుక అయితే పెట్టుకుంటున్నాను. కాటుక చాలా తక్కువ పెట్టుకుంటానులేండి, అప్పుడప్పుడు పెట్టుకుంటాను. కాకపోతే ఈ మధ్య ఫ్రైడే ఫ్రైడే అయితే ఖచ్చితంగా పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంకా కాటు కూడా పెట్టేసుకున్నాను చూడండి. ఇదనమాట నా అలంకరణ, ఇంతే. ఇంకా మీకు తెలిసిందే కదా, నేను పెద్దగా అలంకరణ అనేది ఏది చెయ్యను కూడా, చేసినా కూడా నాకు సెట్ అవ్వదని నేను చెప్తానండి. నేను ఫస్ట్ నుంచి ఎలా ఉన్నానో ఇలా ఉండడమే నాకు ఇష్టం అనమాట. ఓకేనా, మరి ఎలా ఉందో కామెంట్ చేయండి. మొత్తానికైతే నేను రెడీ అయిపోయినా, ఇంకా స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇంకా మార్నింగే స్టవ్ అంతా కూడా కడిగేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నా లేకగానే. ఇంకా కొన్ని వీడియోస్ మీకు షేర్ చేయలేదు. అంటే మార్నింగ్ 5కి లేచినప్పుడు ఇంకా అన్నీ కూడా స్టవ్ కట్టు అన్నీ క్లీన్గా కడిగేసి పెట్టుకున్నా. ఇంక ఇప్పుడు స్నానం చేసిన తర్వాత ఇంకా స్టవ్ దగ్గర ఇంకా ఇలా బోట్లు అయితే పెట్టేసుకుంటాను. స్వస్తికు చాలాసార్లు అన్నారు కదా, అక్క స్వస్తికి రాంగ్ పెడతారక్క మీరు అని అన్నారు కదా, అయితే మీకు అది రాంగ్ కాదు, నేను సెల్ఫీ వీడియో తీసుకున్నప్పుడు మాత్రమే మీకు అది రాంగుగా కనిపిస్తుంది అనమాట. ఇంకా స్వస్తికి అయితే నేను కరెక్ట్గానే పెడతానండి. ఇంక ఇలా స్వస్తికి పెట్టేసుకొని స్టవ్ కూడా పసుపు కుంకుమ అవి పెట్టేసుకున్న తర్వాత ఇంకా పూజ దగ్గరికి అయితే వస్తున్నాను. నిజంగా ఒక్కొక్కసారి మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది అనడానికి ఈరోజు నాకు జరిగిందే కారణం అండి. అది ఏంటనేది వీడియో లాస్ట్లో చెప్తా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అబ్బా నిజం చెప్తున్నా, ఎంత ఎనర్జీగా లేసి అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నానంటే. ఇంకా స్టవ్ దగ్గర కూడా అలంకరించుకొని చక్కగా పసుపు కుంకుమలతోటి ఇంటి ముందు డోర్ ముందు, అంటే మనం బయట వాకిట్లో వేసే ముగ్గు కానీ ఇంక ఇక్కడ కూడా మనం డోర్ ముందు కూడా ఖచ్చితంగా ఇలా ముగ్గు పెట్టుకుంటా మంచిగా ఉంటుందన్నమాట. అంటే ఫ్రైడే ఫ్రైడే అయితే నేను ఖచ్చితంగా మంగళవారం రోజు శుక్రవారం రోజు ఇక్కడ పెట్టేస్తా. ఎందుకంటే ఇక్కడ ముగ్గు పెట్టినా కూడా కస్టమర్స్ ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు కాబట్టి కాళ్ళతో తొక్కుతారు, నాకు అది ఇష్టం ఉండదు. ఇంకా శుక్రవారం మంగళవారం రోజు అయితే ఖచ్చితంగా ఆ ముగ్గు పోకుండా నేను కాపాడుకుంటాను అనమాట. ఇక మిగతా రోజుల్లో రోజు అంటే రోజు కూర్చోలేము కదా దాన్ని చూసుకుంటూ, అందుకని ఇక్కడ కూడా పద్మం అయితే వేసుకుంటా. ఇంకా గడపలు కూడా కడిగేసుకొని ఇంకా చక్కగా గడపలకు కూడా ఆల్రెడీ గడపలకి పెయింటింగ్ ఉన్నా సరే పసుపు కుంకుమ అయితే ఖచ్చితంగా శుక్రవారం మంగళవారం గడపకి పెట్టుకోవాల్సిందే. ఇంకా చక్కగా గడపలకి పసుపు పెట్టేసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇంకా ముగ్గు అయితే వేసేసుకుంటున్నా. పిండి ముగ్గు ఇది, పిండితోటి ఇట్లా ముగ్గు గీతలు గీసేస్తున్నా అనమాట. ప్రతి శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా అయితే ఈ పనులు అయితే చేస్తా. మిగతా టైంలో ఇల్లు తూడ్చేసుకోవడము మామూలుగా డైలీ రొటీన్ అది. కాకపోతే గడపలు పూజించుకోవడం అనేది శుక్రవారం మంగళవారమే చేస్తాను నేనైతే. రోజు అన్ని పనులు అంటే కూడా సాధ్యం కావు, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఈ బిజీ మధ్యలో అన్నీ కూడా సాధ్యం కావన్నమాట. మామూలు టైంలో అయితే ఇంకా మామూలుగా ఇల్లు తుడిచేసుకొని ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుంటాను. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా అయితే పాలు పెట్టాను అనమాట, పాలు పెట్టాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంక ఈరోజు చిల్డ్రన్స్ డే కాబట్టి ఇక పిల్లలు రెడీ అయిపోయారు స్కూల్కి. ఇంకా వాళ్ళు రెడీ అయిపోయి హడావుడిగా వెళ్తున్నారు. ఇంకేమన్నా తినమంటే అస్సలు తిననంటున్నాడు. ఇక నాని అయితే అసలు ఆగేలా లేడు. ఇంకా పాలు అయితే పోసిన.
పాలు తాగమంటే కూడా వాడు హడావుడిగా అబ్బా మమ్మీ పాలు కాగుతున్నాయి నాకొద్దు కాలిపోతున్నాయి అంటున్నాడు. ఎలాగైనా సరే వాడి చేత ఒక కప్పు పాలు తాగిచ్చి పంపించాలని చెప్పేసి ఇంకా పాలైతే పెట్టేసిన. ఇంకా తొందర తొందరగా తాగుతున్నాడు. అవతల వాళ్ళ ఫ్రెండ్స్ వెయిటింగ్ చేస్తున్నారనమాట. ఆ స్పెట్స్ వాడు సైట్ కోసం పెట్టుకోలేదండి బాబోయ్. చాలామంది అట్లనే అనుకున్నారు ఇంతకుముందు వీడియోలో, జస్ట్ ఫ్యాషన్ కోసం పెట్టుకుంటాడు అంతే. వీడికి కొంచెం సోకులు ఎక్కువ చిన్నోడికి. ఇంకా వీళ్ళు పాలు తాగి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక నేను మాత్రం ఈరోజు స్ట్రాంగ్గా అల్లం టీ పెట్టేసుకొని అందులో చకోడీలు అయితే నింపి పెట్టుకున్నాను. అబ్బా నిజంగా ఇలా చలి చలి వాతావరణం ఉన్నప్పుడు నాకు అలా తాగడం అనేది ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కాబట్టి నాకు అలా తాగడం అనేది ఇష్టం అనమాట. ఇలా చలి పెట్టినప్పుడు, వర్షం పడ్డప్పుడు చాయ్లో ఏదన్నా కొంచెం స్పైసీ వేసుకొని చాయ్ తాగడం అలవాటు. ఇంకా తర్వాత ఏం చేసిన అంటే ఇక్కడ చూసిర్రు కదా కళాయి పెట్టుకొని ఇంకా కళాయిలో కారం అన్నం తాలింపేస్తున్నా. మా బావ ఏమన్నాడంటే కొంచెం అన్నము స్పైసీగా తాలింపేసి బాగుంటుంది కదా, కొంచెం లైట్గా జలుబు చేసినట్టుందని చెప్తే ఇంకా వాళ్ళ కోసం అయితే కారం అన్నం తాలింపేసిన. నిజంగా ఇట్లా చేస్తే ఎంత బాగుంటుందో తెలుసా, చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా ఉంటుంది. ఇంకా దీనిపైన లెమన్ కలుపుకొని తింటే, ఇంకా పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేను ఇవన్నీ చేయలేదులే కానీ ఉల్లిపాయలు లెమన్ వేయలేదు, సింపుల్గా వేసి ఇచ్చేసిన కొంచెం స్పైసీగా. ఇంకా వాళ్ళైతే తిన్నారు, నేనైతే ఏం తినలేదు. ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా తినను ఇప్పుడు. ఇంకా ఆల్రెడీ చాయ్లో నేను చకోడీలు వేసుకొని అయితే తాగేసిన కాబట్టి ఇక మొత్తానికైతే బ్లౌజులు కటింగ్ చేసి పెట్టుకుంటున్నా. ఇంక ఈరోజు బ్లౌజులు కూడా హెమ్మింగ్ చేసేటివి ఉన్నాయి, కటింగ్ కూడా ప్రజెంట్ అయితే రెండు చేసుకున్నాను అనమాట. రెండు చేసుకొని ఇవి స్టిచ్చింగ్ చేసిన తర్వాత మిగతా స్టిచ్చింగ్ కటింగ్ చేసుకుంటా. అన్నీ ఒకటేసారి కటింగ్ చేసుకున్నాను అనుకోండి ఇంకా అది కాదు, పెండింగ్లో పడినట్టు ఉంటుంది అనమాట నాకు. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటా కుట్టుకుంటున్నాను ఈ మధ్య అయితే. ఇంకా మొత్తానికైతే నా బ్లౌజ్ కటింగ్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఈ వీడియోలో నేను మీకు ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టిన వీడియో, ఖచ్చితంగా నేను కటింగ్ చేసే వీడియో అయితే సింపుల్గా నేను మీకు అర్థమయ్యేలాగా ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నా. స్టిచ్చింగ్ అండ్ కటింగ్ వీడియో అడుగుతున్నారు కదా, ఖచ్చితంగా నేనైతే ఒక వీడియో షేర్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు కాదు, కొంచెం బిజీ ఉంది కాబట్టి. ఇంకా చూడండి చాలా సింపుల్గా అయితే కటింగ్ అయిపోతుంది బ్లౌజ్ కటింగ్ అయితే. ఇంకా బ్లౌజ్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మొత్తానికి ఇక బ్లౌజులు పక్కకు పెట్టేసుకొని ఇంకా మిషన్ తూడ్చేసుకొని ఆయిల్ వేసుకొని వచ్చి కొంచెం లైట్గా సేమియా తాగుదామని చెప్పేసి ఇక నేను కూడా ఏదన్నా ఒకటి తిని కూర్చుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పి కొంచెం సేమియా అయితే చేసుకుంటున్నా. ఇక సేమియా అయితే చేసుకుంటున్నా సింపుల్గా. సేమియాలో కూడా ఏం వేయలేదు, మామూలుగా పాలు, సేమియా, ఇంకా ఇలాచి, షుగరు అంతే అనమాట. ఇంకా సేమియా చేసేసుకొని తినేసి ఇక మిషన్ ఎక్కుదామని మిషన్ ఎక్కినాను అబ్బా. ఇంకా ఇక చూడండి నా ఆట స్టార్ట్ అయింది. నిన్నంతనేమో మోటారుది బెల్ట్ లూజ్ అయ్యి మోటార్ తీసేసి తొక్కుదామని తొక్కుతుంటే ఇప్పుడు తస్మా బెల్ట్ లూజ్ అయింది. తస్మా ఉంటుంది చూడండి మిషన్కి, అది లూజ్ అయిందనమాట.
ఇక చూడండి ఎంత బీపీ పెరిగిందంటే, ఎంతసేపు సతాయించిందంటే ఇక లాభం లేదని చెప్పేసి కాటన్ క్లాత్ తీసుకొని నేనే ఒక తస్మా అయితే తయారు చేసుకుంటున్నా. అంటే ఇట్లా కాటన్ క్లాత్ తోటి మనము తస్మా చేసుకొని వేసుకుంటే గట్టిగా స్ట్రాంగ్ ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది అనమాట. కాకపోతే కొంచెం ఓపికతోటి మనం ఇట్లా తయారు చేసుకోవాలి. నాకు అర్జెంట్ బ్లౌజ్ ఉందన్నమాట, మెయిన్ అది ప్రాబ్లం. ఇంక ఇక్కడ ఎలాగైనా సరే ఇంక వర్క్ ఆగిపోకూడదని చెప్పేసి ఇంకా తస్మా అయితే తయారు చేసుకుంటున్నా. ఇక నేను తయారు చేసుకుంటుంటే మా బావ వచ్చి నానా పాటలు పాడతాడు అనమాట. అర్జెంటుగా బ్లౌజ్ ఉంది బావ, ఇదేమి ఇప్పుడు ఇట్లయిందని నేను బాధపడతా ఉంటే ఇంకా ఆయన వచ్చి ఆయన ఏం చేసిరో చూడండి. ఇక పాత తస్మా ఉంటుంది కదా, దాన్ని తీసి ఇక దానికి కాల్చుకుంటూ దాన్ని ఇంకా వేరేలాగా పిన్ను పెట్టి దాన్ని సెట్ చేస్తా అని బావ, లేదు కాటన్ తస్మా వేసుకుంటా అని నేను. ఇంక ఇద్దరిలో లాస్ట్కి ఎవరిది నెగ్గిందో మీరే చూడండి. ఇట్లుంటుంది. ఇక బయటికి వెళ్ళి తెద్దామనే టైం కూడా లేదు. ఇంకా ఇంకోటి ఏంటంటే మనం ఇలా కొనుక్కొచ్చుకున్న వాటికంటే నాకు తెలిసి ఇప్పుడు నేను చేస్తున్నా చూడండి కాటన్ తస్మాలు, అవే కరెక్టు. ఇంకో పక్క మా బావ మొత్తం తస్మా అంతా కరెక్ట్గా పెట్టిండు, కానీ నేను వీడియో తీయడంలో పడి నేను ఒక విషయం మర్చిపోయినా. ఆ తస్మా అనేది పైనుంచి పైన ఓల్లో నుంచి తీయలేదనమాట. మళ్ళీ మొత్తం పెట్టి సెట్ చేసిన తర్వాత పైన చూస్తే అది ఓల్లో నుంచి తీసింది లేదు. అయ్యో ఇంకా చూడండి పాపం ఆయన చాలాసేపు కష్టపడి పెట్టిండు తస్మా అయితే. మొత్తానికైతే కరెక్ట్గా మంచిగా పెట్టిండు. ఇక నేనేం చేసినా చూడండి వీడియోలో పడి ఇక మొత్తానికి దాన్ని ఏం కథ చేసిన ఆల్రెడీ పైన కనిపిస్తుందా, ఓల్లో నుంచి తీయకుండా డైరెక్ట్ మిషన్ ముందు నుంచి తీసిన అనమాట. ఇక అదనమాట సంగతి. ఒక్కసారి చూడండి ఎంత స్ట్రాంగ్గా ఫిక్స్ చేసి పెట్టిండో దాన్ని చూడండి. ఇప్పుడు ఇది మొత్తం కూడా మంచిగా మళ్ళీ రాకుండా బాగా చేసింది అయితే కరెక్ట్గా ఉంది. ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఆ ఓల్లో నుంచి రావాలన్నమాట. అట్లా రాకుండా మళ్ళీ పాపం తీసేసరికి స్క్రూ డ్రైవర్ బాగా గుచ్చుకొని బ్లడ్ వస్తుంది. బ్లడ్ వచ్చినా సరే ఇంకేదైనా పట్టు పడితే మా ఆయన వదలడు, వద్దులే బావ వదిలేసేయి, పసుపు పెడతారా అంటే ఆగు అయిపోతుంది చిన్న పని అనుకుంటా ఇక చేస్తూ ఉన్నాడు. చేస్తుంటే ఆ పిన్ను కూడా ఇరిగిపోయింది. ఇక పెట్టడం నీ వల్ల కాదు బావ, తర్వాత ట్రై చేద్దులే అని చెప్పేసి లాస్ట్కి నేను కుట్టుకున్న తస్మానే వేసేసుకొని ఇక మళ్ళీ స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేసిన. మొత్తానికైతే ఇక కరెక్ట్గా మంచిగా వచ్చిందనమాట నేను కుట్టిన తస్మాతోటి. ఇదనమాట సంగతి. వ్లాగ్ ఎలా అనిపించిందో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.